मेंबरशिप है कांग्रेस की।
ఏదన్నా ఇన్కమ్
अब उनको भी टिकट देना है माइनॉरिटी कोटे में।
లేకుంటే
అది नहीं, అది ఏది ఇన్కమ్ ఉన్నదో నువ్వు చూసుకొని మాకు మాకు ఇచ్చేయరా అది.
जैसे उनको भी टिकट दे।
इससे पहले 2005 में सबसे पहले टिकट कंफर्म हुआ तो मेरा हुआ।
मैं बोलूँ ना, आवाज उठाया ना, आपको मेंबरशिप जैसा है सदर यहाँ है ना,
जब गंगाना थे, गंगाना थे।
हैं? जिला सदर थे, नहीं सिटी सदर हाँ।
मैं काउंसलर बना अंतरेड्डी राजिरेड्डी।
నా
अंदर देखिए हमारा
తీసుకుంటాడు. క్యాష్ అంటే క్యాష్.
ఏయ్.
लक्ष्मण।
మా పట్టణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు గౌరవనీయులు కేశవ వేణు గారు, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు గౌరవనీయులు జావీద్ అక్రమ్ గారు, అదేవిధంగా మా తమ్ముడు రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు రత్నాకర్ గారు, నాతో పాటు ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కాంగ్రెస్ కమిటీ నాయకులు, బ్లాక్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, ముఖ్యంగా రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ మాజీ కార్యదర్శి NIZAMABAD గాంధీ రాంభూపాల్ గారు, ఇప్పుడే త్వరలో మాకు ఆనందంగా ఉంది. మాకు 40 సంవత్సరాల నుంచి పంచరెడ్డి కుటుంబానికి ఉన్నటువంటి సంబంధంతో ఈరోజు రేపు కాంగ్రెస్ పార్టీలో చేరబోయే పక్క సూర్యన్న గారు, ముఖ్యంగా ఈ బసంత పంచమిని పురస్కరించుకొని జిల్లా ప్రజలకు, రైతాంగానికి బసంత పంచమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మీతో రెండు మాటలు.
మా తమ్ముడు రాష్ట్ర కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ అధ్యక్షులు గౌరవనీయులు నూతనంగా శాసనమండలి సభ్యుడిగా కాంగ్రెస్ పార్టీ తరఫు నుండి ఆయన ఎమ్మెల్సీగా అయి నిజామాబాద్ నగరానికి మొట్టమొదటిసారి వస్తున్న సందర్భాన్ని పురస్కరించుకొని, అదేవిధంగా పెద్దలు మాజీ మంత్రివర్యులు నిజామాబాద్ అర్బన్ ఇన్ఛార్జ్ ఈరోజు ముఖ్యమంత్రి గారికి ప్రభుత్వ సలహాదారుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల సలహాదారుగా నియామకమై నిజామాబాద్ నగరానికి వస్తున్నటువంటి గౌరవనీయులు షబ్బీర్ అలీ గారికి స్వాగత సన్నాహాలు చేయడానికి మీ ద్వారా ఈ జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ శ్రేణులను అందరినీ కోరడానికి, ప్రజాప్రతినిధులను దానిలో పాల్పంచుకోమని తెలియజేయడానికి మీతో మాట్లాడుతూ ఉన్నాం. వారితో పాటు గౌరవ మాజీ మంత్రివర్యులు బోధన్ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారు, అదేవిధంగా రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ భూపతి రెడ్డి గారు, వారితో పాటు మా జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మోహన్ రెడ్డి గారు, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు గడుపు గంగాధర్ గారు, నాగేష్ రెడ్డి గారు, పెద్దలు మాజీ ఎమ్మెల్సీ నర్సారెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీలో మొన్న పోటీ చేసినటువంటి బాల్కొండ సునీల్ గారు, అదేవిధంగా ఆర్మూర్ వినయరెడ్డి గారు, వీళ్ళందరితో పాటు చాలామంది పెద్దలు, మాజీ ప్రభుత్వ బలహీన వర్గాల నాయకుడు వీరవత్రి అనిల్ గారు, ఏనుగు రవీందర్ రెడ్డి గారు కూడా వస్తున్న సందర్భాన్ని భారీ ఎత్తున సన్నాహక సమావేశం ఏర్పాటు చేసి వారిని నగరంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ వారికి స్వాగతం తెలియజేయాలని మీ ద్వారా కోరుకుంటూ, దీని ద్వారా కాంగ్రెస్ పార్టీ ఐక్యతను రాహుల్ గాంధీ గారు ఏదైతే ఆయన చేస్తున్నటువంటి న్యాయ యాత్రలో భాగంగా రేపు జరిగే లోక్సభ ఎన్నికల్లో నిజామాబాద్లో కాంగ్రెస్ పార్టీ లోక్సభ సీట్ను కైవసం చేసుకోవడానికి మేమంతా కలిసి కట్టుగా మా నాయకత్వాన ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ఆయన ఈరోజు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజా సమస్యల పట్ల కానీ, గత ప్రభుత్వం చేసినటువంటి తప్పుల వల్ల కానీ ఈ రాష్ట్రానికి, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి ఎంత నష్టం జరిగిందో ఈరోజు శాసనసభలో మన పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా చాలా చక్కగా కూడా మేమందరం నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మా జిల్లాకు శాసనమండలి సభ్యుడిగా మహేష్ కుమార్ గౌడ్ గారిని, అదేవిధంగా ప్రభుత్వ సలహాదారుగా గౌరవనీయులు షబ్బీర్ అలీ గారిని నియామకం చేసిన సందర్భాన్ని ముఖ్యమంత్రి గారికి ఈరోజు ఈ సభ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు కేశవవేణు గారి నాయకత్వాన రేపటి జరగబోయే ఈ సన్నాహక సమావేశాన్ని విజయవంతం చేయాలని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం తెలియజేస్తూ పెద్దలు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు సారన్న గారు, అలాగే రత్నాకర్ గారు, త్యాగరాజన్ గారు, కిషన్ రావు గారు, రామ్ గోపాల్ గారు, మహేందర్ రెడ్డి గారు, నాయకులైన మండల మిత్రులైన మా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు అబ్దుల్ గారు, నా తోటి మిత్రులు అందరికీ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆశీర్వాదంతో ఎస్సీసీఎల్ అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, అలాగే రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు, రేవంత్ రెడ్డి గారి ఆశీర్వాదంతో నిజామాబాద్ జిల్లాకు రెండు ముఖ్యమైన పదవులు వచ్చాయి. దానిలో ఒకటి షబ్బీర్ అలీ గారికి రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుగా, అలాగే మా నాయకుడు మహేష్ అన్న గారికి ఎమ్మెల్సీగా పదవి ఇచ్చి ఆయన్ని వాళ్ళిద్దరిని రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ గౌరవంగా సత్కరించడం జరిగింది. దీంట్లో భాగంగా వారిద్దరూ మొట్టమొదటిసారిగా నిజామాబాద్ జిల్లాకు ఎల్లుండి అంటే 16వ తారీఖు నాడు మధ్యాహ్నం 1 గంటకు నిజామాబాద్ నగరానికి విచ్చేస్తున్నారు. ఈ సందర్భంగా నిజామాబాద్ నగర కాంగ్రెస్ పార్టీ మరియు జిల్లా కాంగ్రెస్ పార్టీ రెండు కమిటీల ఆధ్వర్యంలో వారిద్దరికీ, అలాగే మాజీ మంత్రివర్యులు మా ప్రియతమ నాయకులు పొద్దుటూరు సుదర్శన్ రెడ్డి గారికి, అలాగే ఇక్కడ జిల్లాలో పోటీ చేసిన సునీల్ గారు కానీ, మన వినయ్ గారు, అలాగే ఏనుగు రవీందర్ రెడ్డి గారు, మాజీ విప్ వీరవల్లి అనిల్ గారు, అలాగే మరో ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు, వీరందరినీ గౌరవంగా నిజామాబాద్ నగరంలో ఒక ప్రత్యేక ఊరేగింపుగా తీసుకొని వారిని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ చాలా సంతోషంగా వారిని ఊరేగింపుగా తీసుకొని ప్రగతి నగర్ యూనో క్లబ్లో సంఘంలో ఒక గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ చేయడం జరుగుతున్నది.
ఆ ప్రోగ్రాంలో అభినందనలు తెలియజేస్తూ వారిద్దరికి, అలాగే రేవంత్ రెడ్డి గారికి అభినందనలు తెలియజేస్తూ వారిద్దరినీ ఘనంగా సన్మానించడం జరుగుతుంది. కాబట్టి నిజామాబాద్ నగర పార్టీ కాంగ్రెస్ కార్యకర్తలు మరియు నాయకులు ఎక్కడ ఉన్నా కానీ ఎల్లుండి మధ్యాహ్నం 1 గంట వరకు బోర్గం బ్రిడ్జ్ దగ్గరికి రావాల్సిందిగా మేము నగర కాంగ్రెస్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తూ అట్టి ఊరేగింపును కానీ అట్టి అభినందన సభను కానీ విజయవంతం చేయడంలో కార్యకర్తలందరూ చురుకుగా పాల్గొని అట్టి రెండు కార్యక్రమాలను సక్సెస్ చేయాల్సిందిగా మేము నగర కాంగ్రెస్ పార్టీ తరఫున మరోసారి తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
आज के इस प्रेस कॉन्फ्रेंस के हमारे सिटी कांग्रेस के सदर, कांग्रेस के सदर हमारे सिटी कांग्रेस के सदर आली जनाब केशव बेगू साहब और ज़िला परिषद एक्स चेयरमैन हमारे तेलंगाना रियासत के नायब सदर ताहिर रमजान साहब, हमारे रत्नाकर साहब, हमारे रामगोपाल साहब, शेखर गौड़ साहब, हमारे गंगा रेड्डी साहब और विजय पाल रेड्डी साहब और ब्लॉक कांग्रेस के सदर अबुद्दीन रमजान और हमारे दयाकर गौड़ साहब और तमाम मधु साहब और तमाम यहाँ पर आए हुए हमारे ST cell के सदर और तमाम यहाँ पर आए हुए कांग्रेस के वर्कर्स और प्रेस, इलेक्ट्रॉनिक मीडिया और प्रिंट मीडिया को मेरा सलाम। आज जो प्रेस कॉन्फ्रेंस यहाँ पर रखी गई है उसका अहम मकसद ये है कि 16 तारीख को NIZAMABAD में आली जनाब महेश कुमार गौड़ साहब को रियासत हुकूमत कांग्रेस ने जो MLC मुंतखब की है उसका पहला दौरा NIZAMABAD में महेश कुमार गौड़ साहब का और हुकूमत कांग्रेस हुकूमत ने जो एडवाइज़र के तौर पे जो मुशीर बनाया है आली जनाब मोहम्मद अली शब्बीर साहब का दौरा NIZAMABAD में पहली मर्तबा हो रहा है। तो यहाँ पर एक ईद के जैसा माहौल बन गया है NIZAMABAD में, NIZAMABAD ज़िले में। उन्हीं के साथ हमारे पी सुदर्शन रेड्डी साहब बोधन MLA साबिका वज़ीर और डिचपल्ली के MLA हमारे भूपत रेड्डी साहब और तमाम सीनियर कांग्रेस कायदीन वो रैली में आ रहे हैं, जिसका प्रोग्राम हमारे मुन्नूर काबू संगम में प्रगति नगर में रखा गया है। कांग्रेस के तमाम कायदीन, ज़िले के तमाम कायदीन उनको welcome करने के लिए रैली की शक्ल में पूरा NIZAMABAD में रैली है। अभी हमारे सिटी सदर साहब ने उसका पूरा शेड्यूल आपको बताएंगे। तो वो रैली यहाँ पर इसलिए है कि रेवंत रेड्डी साहब जो आली जनाब रेवंत रेड्डी साहब जो तेलंगाना के चीफ मिनिस्टर बनने के बाद NIZAMABAD ज़िले को जो हमारे महेश कुमार गौड़ साहब को जो उनके काम को देखकर उनको MLC दिया गया है, तो कांग्रेस के तमाम वर्कर्स और जो दूसरी जमातों के जो कायदीन हैं वो देखते हुए कांग्रेस पार्टी में शमूलियत भी इख्तियार कर रहे हैं। इंशाअल्लाह कांग्रेस पार्टी पार्लियामेंट इलेक्शन में भारी मेजॉरिटी से यहाँ पर जीत कर आएंगी। और कल जो प्रगति भवन में जो प्रोग्राम रखा गया है, हमारे सीनियर्स हमको जो आदेश देंगे वो आदेश पे हम पूरा पूरा प्रगति भवन में जो आदेश हमको मिलेगा, पूरे माइनॉरिटीज़ को, मेजॉरिटीज़ को, जो भी हमारे कार्यकर्ता को, जो भी हमारे को काम सौंपा जाएगा हमारे सीनियर्स, हम ज़्यादा से ज़्यादा तादाद में महेश कुमार गौड़ साहब का और मोहम्मद अली शबीर साहब का, पी सुदर्शन रेड्डी साहब का, भूपत रेड्डी साहब का welcome करने के लिए हम बेचैनी से इंतज़ार कर रहे हैं। आज की प्रेस कॉन्फ्रेंस में आज जो मुझे जो मौका दिया गया उसका शुक्रिया अदा करता हूँ।
నమస్కారం. ముఖ్యంగా ఏదైతే అభినందన సభ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో 16వ తారీఖున నిర్వహించడం జరుగుతుందో దాంట్లో ర్యాలీ రూపంలో బోర్గాం బ్రిడ్జ్ కాడ 1 o'clock 1 గంటకు మొదలై అక్కడ నుంచి రాజీవ్ గాంధీ స్టాచ్యూ, అక్కడ నుంచి ఇందిరాగాంధీ, పులాంగ్ చౌరస్తా, గోల్ హనుమాన్, ఆర్యనగర్, ఆర్య సమాజ్ మరియు పెద్ద బజార్ చౌరస్తా, Lalitha and company, Azam road, Nehru park, Gandhi Chowk, JB Mangaram, Saireddy petrol bunk, bus stand మరియు ఎల్లమ్మగుట్ట చౌరస్తా నుంచి చివరిగా అభినందన సభ స్థలమైన ప్రగతి నగర్లోని మురుకాప్ సంఘం చేరుకుంటుంది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ శ్రేణులంతా పాల్గొని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ ముఖ్యంగా షబీర్ అలీ గారికి మరియు మహేష్ అన్న గారికి పదవి ఇచ్చినందుకు కాంగ్రెస్కు, కాంగ్రెస్ పార్టీ హైకమాండ్కు, రాష్ట్ర కాంగ్రెస్కు, జిల్లా నాయకత్వంకు మరియు రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.